హలో ఫ్రెండ్స్, ఏ మిక్సర్ గ్రైండర్ తీసుకోవాలని ఆలోచిస్తున్నారా? క్షణాలు ఆలోచించకుండా ఈ విధంగా తీసుకోండి. బోష్ కంపెనీ చాలా బాగుంది. రీజనబుల్ ప్రైస్లోనే నాలుగు జార్లు వస్తాయండి, చాలా బాగున్నాయి. అలాగే మనం అస్తమానం ఓపెన్ చేయకుండా ఈ విధంగా పైన చిన్న క్యాప్ ఉంటుంది, దాని నుండి అయితే చూసుకోవచ్చు. లిడ్ కూడా ఎప్పుడు ఓపెన్ చేయకుండా పిండి చక్కగా పట్టిన తర్వాత ఓపెన్ చేసుకోవచ్చు. అసలు చేతి పెట్టకుండా గ్రైండ్ చేసుకోవచ్చు. మూత పైన చేతి పెట్టాల్సిన అవసరం లేకుండా నాలుగు క్లిప్లు అయితే వస్తాయండి మూతకి. చాలా ఫ్లెక్సిబిలిటీగా అనిపిస్తుంది నాకైతే ఇక్కడ చూస్తే. చాలా రీజనబుల్ రేట్లోనే చాలా బాగున్నాయి. సెవెన్ ఫిఫ్టీ వాట్స్ లో high flex motor, consistent long lasting గా ఉంటుంది. లైఫ్ టైం చాలా బాగుంది. డ్రై ఇంగ్రీడియంట్స్ అయితే గ్రైండ్ చేయడానికి అయితే అందులో రెండు బ్లేడ్లు అయితే వస్తాయి. ఒక బ్లేడ్ అయితే మనం కారం పసుపు కూడా పట్టుకోవచ్చు. అదైతే డ్రై ఇంగ్రీడియంట్స్ గ్రైండ్ చేసుకోవడానికి. అలాగే వెట్ గ్రైండర్ కూడా చాలా బాగుంది. మనము ఊరికే స్పూన్ పెట్టకుండా గ్రైండ్ చేసుకోవచ్చు. అందులో అయితే బ్రేకర్ వస్తుంది. మన గ్రైండర్లో ఎలా అయితే పిండి రుబ్బుకుంటామో అలా వస్తుందండి. మీకు కూడా కావాలి అంటే నేను పూర్తి ఎక్స్ప్లెనేషన్ అయితే రివ్యూ మొత్తం నేను లాంగ్ వీడియోలో పోస్ట్ చేశాను. ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, ఛానల్ కింద పెడతాను కావాలి. వీడియో చూసాక మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
అంటే
వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.